Hi friends, designer sari అండి. కోటా శారీ కాన్సెప్ట్ డిఫరెంట్ అండి. పదిహేను వందల యాభై నుంచి పదహారు వందల యాభై అమ్ముతున్న చీర మన దగ్గర సింగిల్ పీస్ కేవలం ఒక చీర ధర ఏడు వందల తొంభై ఐదు, all over India free shipping. ఈ షాప్కి వచ్చినా దొరకవండి. ఆన్లైన్లో బుక్ చేసి కొనుక్కోవడానికి అవకాశం ఉన్నవారు స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి, ఉందో లేదో చెప్తారు. phonepe చేస్తే కొరియర్కి ఇస్తారు. ఏడు రోజుల నుంచి పదిహేను రోజులు పట్టిద్ది మీకు రావడానికి. దీనికి ఇష్టపడేవారు మాత్రమే whatsapp message పెట్టండి. దయచేసి ఫోన్ చేయవద్దు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, గమనించండి. ఒకేలాంటి ఇరవై చీరలు కావాలంటే పదిహేను నుంచి ఇరవై రోజులు టైం ఇచ్చినా తెప్పించి ఇవ్వబడండి. కేవలం ఒక చీర ఏడు వందల తొంభై ఐదు రూపాయలు. సూపర్ హిట్ కోటా శారీస్ ఇప్పుడు ట్రెండింగ్ అంతా ఇవే నడిచేది. ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్లో మినిమం సిక్స్టీన్ హండ్రెడ్ తక్కువ ఎక్కడ అమ్మట్లేదు, గమనించుకోండి. చాలా క్లాస్ ఐటమ్ అండి. మీరు ఏ ఛానల్లో చూసినా ఎక్కడికి పోయినా కళ్ళతో చూడడమే తప్ప పట్టుకొని చూసే సినిమా మీకు లేదు నాకు లేదు, గమనించండి. అపార్థం చేసుకోమాకండి. కొంతమంది అత్యుత్సాహులు ఉన్నారు కాబట్టి వారి కోసం ఇలా చెప్పాల్సి వస్తుంది. కేవలం ఒక చీర ధర ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, all over India free shipping, గమనించండి. అంటే చీర ధర ఆరు వందల తొంభై ఐదు, షిప్పింగ్ వంద, ఏడు తొంభై ఐదు అండి. phonepe చేసి కొనుక్కోవడానికి కుదిరితేనే whatsapp message పెట్టండి. Thank you.